అసలు మీరు అడుగుతున్నారు కదా, అసలు ఏంటి ఇది కేసు ఎలా అది ఇది మీరు అడుగుతున్నారు కదా, దానికి వివరణ ఇస్తాను నేను మీకు.
ఎస్.
ఇప్పుడు నేను పెట్టింది కథా ప్రాంతం దేవరకొండ.
అది ఇలా చూపించేసేయండి సార్ మా కెమెరా, నేను చెప్తాను. దేవరకొండ, దేవరకోట హీరో.
అది అది ఇవ్వండి మేడంకి ఇవ్వండి.
మీరు అది చూపించండి, నేను చెప్తాను.
ఇది చూసి చెప్తాను మీకు మేడం. అంటే మీ దగ్గర కూడా కాపీ ఉంది కదా, ఒకసారి చూడండి. మన ప్రేక్షకులు కూడా, హిట్ ప్రేక్షకులు కూడా అర్థం అవుద్ది. ఎందుకంటే ఇది అవేర్నెస్ కోసం చేస్తున్న ఇంటర్వ్యూ ఇది. నెక్స్ట్ జనరేషన్కి ఫైట్ ఎందుకు చేయాలి, మనం అన్యాయం జరిగితే ఎట్టా సమాజం ముందు తీసుకెళ్ళాలని నేను చెప్పడం కోసం చేస్తుంది. ఇప్పుడు నేను కథా ప్రాంతం దేవరకొండ పెట్టాను, ఆయన దేవరకోట పెట్టాడు. హీరోయిన్ హీరోది ఒకే ఊరు, నవళ్ళు అంతే, సినిమాలు అంతే, ఒకే ఊరు కదా హీరో హీరోయిన్ది. జనరల్గా ఏంటి ఎలా ఉంటుంది, పోలికలు లేకపోతే హీరో ఒక దగ్గర పుట్టచ్చు, హీరోయిన్ ఒక దగ్గర పుట్టచ్చు. కాపీ కాబట్టి కదా ఒకే ఊరు అయ్యారు, ఒకే ఊరు అయ్యారు కదా.
హీరో తండ్రి దేవరకొండ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళాల్సి రావడం,
వెళ్ళాల్సిన పరిస్థితి రావడం. సినిమాలో అంతేను, సీరియల్ కూడా అంతేను, అదే నవల కూడా అంతేను.
ఓకే.
హీరో తండ్రి తన గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి రావడం, హీరో తన తండ్రి స్వగ్రామంలోకి ప్రవేశించడం, అంటే ఎవరు మహేష్ బాబు.
అవునవును.
హీరో తన తండ్రి స్వగ్రామంలోకి రావడం సినిమాలో కూడా అంతే కదా. ఇప్పుడు ఉదాహరణకు మీకు అమ్మాయి ఏం చేస్తుంది, బిజినెస్ బుక్ లో ఫోటో చూసి నువ్వు పలానావాడి తండ్రి అంటది.
ఫోటో చూస్తే
ఇక్కడ నా నవల్లో ఏంటి, ఈ అమ్మాయి వీళ్ళిద్దరు ఇష్టపడుతుంటే వాళ్ళు పలాని వాడి కొడుకుని ఇష్టపడుతున్నానమ్మా అంటే, ఎవరు చచ్చిపోతే మన ఊర్లో దీపావళి చేసుకోవాలనుకుంటున్నాం, వాడి కొడుకు నువ్వు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు వచ్చేసేయమంటది వాళ్ళ మదరు. అసలు ఏంది మా నాన్నకి ఆ ఊరికి సంబంధం ఏంటి, వీళ్ళకి సంబంధం ఏంటి, అసలు ఏందో తెలుసుకోవడం కోసం ఆ ఊర్లోకి వెళ్తాడు. ఊర్లోకి వెళ్ళి ఏం చేస్తాడు, అక్కడ ఉండే ఇరవై ఏళ్ళ నుంచి ఆ ఊర్లో స్కూల్ ఉండదు, రోడ్లు ఉండవు, పాఠశాల రవాణా సౌకర్యం పునరుద్ధరించడము, ఇవన్నీ చేస్తాడు. సినిమాలు అంతేను, నవల్లో కూడా అంతే కదా, యాజ్ it is కదా.
అంతే సార్, అంతే.
తర్వాత హీరో తన గ్రామంలోకి వచ్చే విషయం హీరోయిన్ చెప్పకుండా వస్తాడు. సినిమాలో కూడా అంతే కదా, హీరోయిన్ తెలుసా, తర్వాత తెలుసు కదా అమ్మాయి వస్తుంది ఊర్లోకి. హీరో ఏం చేస్తాడు, ఆ ఇంట్లోనే ఉంటాడు. కాపీ జరగకపోతే ఎక్కడ ఉండాలి కదా హీరో, అదే ఇంట్లో ఎందుకుంటాడు అంటే వాళ్ళది అది కూడా వాడారు.
అవును.
తర్వాత ప్రాజెక్ట్ నిర్మాణం కోసం దేవరకొండ పరిసర గ్రామ ప్రాంత ప్రజలు ఖాళీ చేయాలి, ఖాళీ చేయించాలనుకోవడం.
అవును.
అంటే నేను భూమి భూమి పరిహారం పేరుతో వాళ్ళు స్ట్రగుల్ చేస్తుంటారు కదా, ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, కోస్టల్ కారిడార్ అనే పేరుతో భూములు ఖాళీ చేసే కార్యక్రమం చేస్తున్నారు.
ఎస్.
అంటే రైతుల్ని వాళ్ళు అటాక్ చేయడమే కదా అది, లాస్ట్ సీన్ అంతా అదే కదా, వాళ్ళ మీద దాడే కదా. తర్వాత హీరో తన ఆ ఊర్లో పెద్ద విద్యావంతుడు, నవళ్ళు అంతే సినిమాలో కూడా అంతే కదా.
కానీ ప్రాజెక్టుల కోసం భూమి సమీకరించడము, అదేవిధంగా ఆ ఆ భూములు కోల్పోయిన రైతుల ఆక్రందన, లాస్ట్ సీన్ చూడండి, అది అదంతా హాస్టల్లో ఉండడం, తర్వాత హీరోయిన్కి ఒక ఒకే కాలేజ్ చదవడము, హీరోయిన్ హాస్టల్లో ఉండడము, ఇక్కడ కూడా హాస్టల్లో ఉండడము, తర్వాత హీరోయిన్కి ఒక భావన వేసా రంగనాథ్, అదే కదా వెన్నెల కిషోర్ పాత్ర, ఇక్కడ అదేను.
అవునవును, వాళ్ళు సైన్ చేసి వెళ్ళినప్పుడు సేమ్ కాలేజ్. వెన్నె వెన్నెల కిషోర్, ఎస్.
తర్వాత బాబాయ్ పాత్ర రఘువీరారెడ్డి, రఘువీరారెడ్డి పాత్రలో శశి అనే పాత్ర, తర్వాత రఘువీరారెడ్డి రాఘవరెడ్డి ఇద్దరు అన్నదమ్ములు, రాఘవరెడ్డి పాత్రలు వెంకటరత్నం, రఘువీరారెడ్డి పాత్రలు శశి, రాఘవరెడ్డి కొడుకులుగా సత్యారెడ్డి బాజిరెడ్డి వేసా. ఇక్కడ వెంకటరత్నం నాయుడు కొడుకు పేరు రాజు అని పెట్టుకున్నారు. అంటే నేనేమంటానంటే యాజ్ టీజ్గా కాపీ కొట్టి మేమే తప్పు లేనట్టు గడ్డ తిరుగుతారు సొసైటీలో.
ఓకే.
అందుకే సినిమా పరిశ్రమ నేను ఈరోజు క్వశ్చన్ చేసేది ఏంటంటే, ఈయన తప్పు చేసిన విషయం తెలుసు కదా, ఈయన తప్పు చేసిన విషయము సినిమా పరిశ్రమ అందరికీ తెలుసు.
ఎస్.
ఇప్పుడు మనం ఎవడన్నా ఒకడు తిన తప్పు చేస్తే వాడిని తీసుకెళ్ళి జైల్లో పెడతారు కదా. అంటే క్రైమ్ అని తెలియకపోతే వేరు, సినిమా రంగంలో అందరికీ తెలుసు. నేను ఈ సిటీ సివిల్ కోర్టుకి వెళ్ళినప్పుడు producer council one of the leader Prasanna Kumar నాకు సిటీ సివిల్ కోర్టులో కలిశాడు. ఏంటి ఇక్కడికి వచ్చారు శరత్చంద్ర అంటే, నేను అప్పుడు సిటీ సివిల్ కోర్టులో కేసు గురించి వచ్చా. వచ్చి వస్తే ఆయన ఏమన్నాడంటే, దీని గురించి దాసరి గారు నాకు ఆల్రెడీ చెప్పారు, పాపం అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు, అబ్బాయికి అన్యాయం జరిగిందని ప్రసన్న కుమార్ కమిటీ అయ్యాడు నాతోటి.
సో మొత్తం అందరూ కూడా మీకు అన్యాయం జరిగిందని చెప్పేసి బయట
తెలుసు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మీ ఇంటర్వ్యూ ద్వారా చెప్పదలుచుకుందంటే, మధ్యాహ్నం రమేష్ అని మా ఊరు అతను ఉన్నాడు, అతను డైరెక్టర్ అసోసియేషన్లో వన్ ఆఫ్ the leader.
Okay
అతను చిత్రపురి ఎలక్షన్స్లో ఉంటే అతని కోసం వెళ్ళి రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేసి అతని దగ్గరికి సబ్జెక్ట్ తీసుకెళ్ళి, అంటే నేను కోర్టుకు పోక ముందర షెడ్యూల్ చేసుకోవాలని చూసా, న్యాయం జరగాలని.
okay okay okay
అతను కూడా దాసరి గారితో మాట్లాడాడు, దాసరి గారు కూడా అతనితో చెప్పాడు, నిజమే రమేష్ ఆ అబ్బాయి అన్యాయం జరిగిందని. ఈ విషయం రమేష్ మీడియాలో చెప్పాడు, ఒక ఛానల్లో ఇద్దరు మేము లైవ్లో కూర్చున్నప్పుడు కూడా చెప్పాడు, నాకు దాసరి గారు కూడా చెప్పారని చెప్పాడు.
okay.
అంటే ఇక్కడ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రసన్నకు తెలుసు, డైరెక్టర్ సంబంధించి రమేష్ తెలుసు, తమ్మారెడ్డి భారద్వాజ్ గారు తెలుసు, పెద్ద ఆయనే కదా ఆయన, చిరంజీవి గారు తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు, తర్వాత మహేష్, అందరికీ తెలుసు కాడ నన్ను నన్ను కోర్టు కట్టినెడతారు వీళ్ళు, సరే పోని నెట్టారు, న్యాయపరమైన పోరాటం చేస్తున్నాను.
అవునవును. ఓకే.
శివ తప్పు చేశాడని సంగతి తెలుసు కదా, మహేష్ బాబు మళ్ళీ సినిమా ఎట్టేస్తాడు, జూనియర్ ఎన్టీఆర్ అట్టే సినిమా ఇస్తాడు, చిరంజీవి అట్టే సినిమా ఇస్తాడు, వీళ్ళు హీరోలు కదా, వీళ్ళు సొసైటీకి ఆదర్శం కదా. ఇప్పుడు హీరో హీరోయిజం నమ్మే కదా ఎన్టీ రామారావుని సీఎం చేశారు తెలుగు ప్రజలు, హీరోయిజం నమ్మే కదా పవన్ కళ్యాణ్ని ఈరోజు ఆయన వేలాది మంది ప్రజలు ఆయన వెంట నడుస్తున్నారు.
అవును.
హీరో అంటే ఏంటి, నిజాయితీగా ఉంటాడని కదా. మరి నిజ జీవితంలో వీళ్ళు హీరోలు కదా, జీరోలా తెలియాలి కదా సొసైటీకి. వీళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు? వాళ్ళకి సినిమాలు అట్టిస్తున్నారు మళ్ళీ కొరటాల శివకి.